ఆయన నీతిని నెరవేర్చాలి, ఆయన నీతిని పొందాలి, ఆయనకిష్టమైన వానిగా జీవించాలి. అంతేగాని నా చెయ్యి నా ఇష్టం వచ్చి నీ తాకుతాను, నా కాళ్ళు నా ఇష్టం వచ్చిన చోటుకి పరుగులెత్తుతాను, నా నాలుక నా ఇష్టానుసారంగా విసిరి వేస్తానంటే కుదరదు. ప్రియ సహోదరి సహోదరు, విసిరి వేస్తే ఎవడైనను నా ఆలయమును పాడు చేసిన ఎడల నేను వానిని పాడు చేయుదును. నా నాలుక నా ఇష్టం అంటే దేవుడు ఏమంటాడు తెలుసా? మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయను, ఎంతకంటే నీకు అధికముగా ఏమి చేయను. తంగేడు నిప్పులతో కూడిన బాణములను, బలాఢ్యుల చేతిలో వాడిగల బాణములను ఆయన నీ మీద వేయును. కీర్తన గ్రంథం నూట ఇరవయవ అధ్యాయము మూడవ వచనంలో రాయబడి ఉన్నది చూడండి.
మోసకరమైన నాలుక
ఆ మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయను, ఎంతకంటే అధికముగా నీకేమి చేయను.
ఆయన నీకేమి చేయును? ఇంతకంటే అధికముగా నీకేమి చేయును? తంగేడు నిప్పులతో కూడిన బాణములను
తంగేడు నిప్పులతో కూడిన బాణములను,
బలాఢ్యులు వాడగల
బలాఢ్యులు వాడిగల బాణములను నీ మీద వేయును.
బాణములను నీ మీద వేయును.
సహోదరి సహోదరుడా, నా ఇష్టం అంటే తంగేడు నిప్పులతో కూడిన బాణములు, బలాఢ్యులు వాడిగల బాణములు నీ మీద పడతాయి. సహోదరి సహోదరుడా, నిత్య నరకము పాలు. అయితే ఆ తంగేడు నిప్పులతో కూడిన బాణములు అంటే బలాఢ్యుల చేతి గల బాణములు అంటే సహోదరి సహోదరుడు, అగ్ని గంధకములు నీ మీద కృమ్మరింపబడతాయి, నిత్య నరకమునకు పాత్రుడు అవుతావు. అయితే ఆయన నిన్ను ప్రేమించి సహోదరి సహోదరుడు ఆయన బిడ్డగా చేసుకుంటానికి ఇష్టపడినాడు. ఏ విషయంలో కూడా నీవు దారి తొలగకూడదు. సౌలు దేవుని మాటను ధిక్కరించినాడు, చేయకూడని పని చేసినాడు. దేవుడు అభిషేకించిన బిడ్డ మీద పగ పెంచుకున్నాడు, విషపు చూపు చూసినాడు. దేవుని ఆత్మ అతని నుంచి విడిచిపోయినది. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు నీకు అనుగ్రహింపబడిన, దేవుని చేత నీకు అనుగ్రహింపబడిన నీ దేహముతో ఆయన సంతోషపరచగలుగుతున్నావా? లేక ఆయన దుఃఖపరచగలుగుతున్నావా? ఆయన నిన్ను ప్రేమించినాడు. ఎంతకాలము తిరుగుబాటుదారుడుగా ఉంటావు? ఎంతకాలం దేవుని దుఃఖపరిచే వ్యక్తిగా ఉంటావు?
అయితే ఒక దినము రాబోతూ ఉన్నది. ఆ దినమున నీవు నేను తప్పించుకోలేవు. ఆయన ప్రేమించి మాట్లాడుతూ ఉండగా ఆయన వైపు చూడగలవా? ప్రియ సహోదరి సహోదరుని అందరినీ ప్రేమించినాడు. నువ్వు నేను ఎంత ఘోర పాపులమైనా ఆయన ప్రేమించినాడు. అందరము దారి తొలగిన వారమే, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరము పాపము చేసి దారి తొలగిన వారమే. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, పాపివైన నిన్ను నన్ను ఆయన ప్రేమించి నీ నా పాపము నుంచి విడిపించి నీ యొక్క దేహమును పరిశుద్ధపరిచి దానిలో నివసించుట కొరకు ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకంలోనికి పంపినాడు. ఆయన కుమారుని ప్రశస్త రక్తము ద్వారా, నిష్కళంకమైన నిర్దోషమైన రక్తము ద్వారా నిన్ను నన్ను శుద్ధి చేయటానికి ఇష్టపడినాడు. అయితే నీవు నా ఇష్టం అంటే సంసోనుకు పట్టిన గతి నీకు నాకు పడుతుంది. సహోదరి సహోదరు, దేవుడు చెప్పిన మార్గంలో నడవక సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటే సౌలుకు పట్టిన గతి నీకు నాకు పడుతుంది. విషపు చూపు చూసినాడు, దురాత్మ ఏలినది. తన జీవితంలో ఏమీ సాధించలేకపోయాడు. ఎక్కడో గాడిదలు ఎత్తుక్కున్న వాడిని తీసుకుని వచ్చి రాజుగా చేస్తే, అల్పగోత్రము చెందిన వాడైనప్పటికీ రాజుగా చేస్తే ఆ ఘనతను పోగొట్టుకున్నాడు. గిల్బోవా పర్వతం మీద సహోదరి సహోదర, అతను అతను ఆయుధములు మోయువాడును, అతని ముగ్గురు కుమారులు ప్రియ సహోదరి సహోదర హతులైనారు. ఎంత ఘోరము! నీవు నేను నిత్య నరకము పాలవటానిక ఆయన నిన్ను నన్ను ప్రేమించినాడు. దేవుని ఆ యొక్క ఆత్మను కలిగి నీవు జీవిస్తే ఏ శత్రువు నిన్నేమి చేయలేడు. వాడు నీ యొద్ద నుండి పరుగెత్తుతాడు. అయితే నీ బలహీనతలను గమనించినాడా? సహోదరి సహోదరు, నువ్వు బలహీనుడమైనప్పుడు బంధిస్తాడు. ఎక్కడ నిన్ను నువ్వు శత్రువుకు అప్పగించుకొనకుండా దేవుని వైపు చూడాలి. అయితే అనగా ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఎక్కువగా నిన్ను నువ్వు లోతుగా పరిశీలన చేసుకుని నేనేమై ఉన్నాను, నా నోరు ఎలా మాట్లాడినది, నా యొక్క శరీర అవయవాలు ఎలా పనిచేసినవి, ఎవరినైనా దుఃఖపరిచినానా, ఎవరినైనా గాయపరిచినానా, అయ్యో దేవుణ్ణి ఎంతగా గాయపరిచినాను, ఇవన్నీ పరిశీలన చేసుకుంటూ దేవుని వైపు చూడగలిగితే సహోదరి సహోదరుడ మోక్ష రాజ్యంలో ఉంటావు. దేవుని యొక్క ఆత్మ చేత వాడబడతావు. అప్పుడు నిన్ను పోలిన వారు ఎవ్వరు ఉండలేరు.
ఏదో ఆచారముగా అలవాటుగా భక్తి చేస్తూ ముందుకు వెళ్ళేది కాదు క్రైస్తవ భక్తి. ఏదో కొన్ని దినములు నిష్టగా చేసేది కాదు. ఏదో మందిరములో ఉన్నంతసేపు నిష్టగా ఉండేది కాదు. అంతము వరకు సహించగలిగిన వాడెవడో వాడే రక్షణ పొందుతాడు. అంతము వరకు బహు జాగ్రత్తగా కాపాడుకొనగల వాడెవడో వాడే రక్షణ పొందుతాడు. ఎక్కడ నీ రక్షణ వస్త్రం మురికి కాకూడదు. ఎక్కడ నీ తలంపులు, నీ చూపులు సహోదరి సహోదరుడా దేవునికి అయిష్టమైనవిగా ఉండకూడదు. అయితే ఒకవేళ జయించలేకపోతే దేవుని పాదములు పట్టు, నీ బలహీనతలన్నీ చెప్పు. తప్పకుండా దేవుడు నీకు సహోదరి సహోదరుడు జయమిచ్చేవాడు, జయశీలుగా చేసేవాడు. సౌలు సహోదరి సహోదరుడా ఆ బాధ్యతను కాపాడు కాపాడుకోలేకపోయినాడు. సంసోను పాపపు వాంఛలను తీర్చుకుంట కొరకు మరణమవటానికి, అవమానపరచబడటానికి ఆయన ఇష్టపడినాడు. కానీ విసిగి సావగోరినాడు. కానీ దేవుని వైపు తిరగలేకపోయినాడు. తన్ను ప్రేమించిన దేవుని ఒక్కసారి చూడలేకపోయినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతమందిని ఏదో ఆచారంగా భక్తి చే చేస్తున్నామని కాదు, ఆచారముగా చేయకూడదు. యథార్థమైన భక్తిని అలవర్చుకుని దేవునితో సహవాసం చేయగలిగితే శత్రువు నిన్నేమి చేయడు. ఆల్రెడీ శత్రువును దేవుడు ఓడించినాడు, వాడి తలను చితగ్గొట్టినాడు. వాడు తోకతో ఏమి చేయలేడు. నిన్ను భయపెడుతూ ఉంటాడు కానీ ఏమి చేయలేడు, కాటు వేయలేడు. అయితే నిన్ను నీవు అప్పగించుకుంటే బంధించి వేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ గొప్ప బాధ్యత ఇచ్చినాడు. ఎంతమంది మన దేహములను దేవునికి ఆలయముగా మరల్చుకోగలుగుతున్నాం? ఎంతమందిని దొంగల గుహగా చేసుకో చేసుకుంటున్నాం? ప్రియ సహోదరి సహోదరుడా, దొంగల గుహ చేసుకుంటామంటే ఏదో కాదు. చిన్న విషయంలో నువ్వు చిన్న అబద్ధం అనుకుంటున్నావు సహోదరి సహోదరు, అది నీ నోటిని మూసివేయబడు మూసివేయబోతున్నది. అబద్ధములాడు వారి నోరు మూయబడును. లేకపోతే ఏదో సరసోక్తులు, బూతులు ఉచ్చరించి.